హాయ్. ఇప్పుడు మేము ఎందుకు వచ్చామో అర్థమైందా మీకు అందరికీ? దేని గురించి చెప్పాం మేము? డ్రగ్స్ గురించి చెప్పామా?
గట్టిగా మాట్లాడాలి.
ఎవరైనా మీకు డ్రగ్స్ ఆఫర్ చేస్తే ఏం చేస్తారు?
నో.
ఇంకా
ఒకవేళ వాళ్ళు వాడుతున్నట్టుగా మీకు కనపడుతుంది, యూస్ చేస్తున్నారు, ఆ చెట్టు పక్కన ఎక్కడ యూస్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తారు? వెంటనే ఏ నెంబర్కి కాల్ చేస్తారు? ఏంటి? ఓకే, అది ఈగల్ నెంబర్. ఒకవేళ ఆ నెంబర్ మీకు గుర్తులేదు, అప్పుడు ఏ నెంబర్కి చేస్తారు? 112కి చేస్తారా? Okay, very good.
ఇలాగే మేము ఇది 19వ రోజు అమ్మ దండయాత్ర ప్రోగ్రాంలో మేము vijayawada నుంచి స్టార్ట్ అయ్యాము. 510 కిలోమీటర్లు ఓన్లీ సైకిల్ మీద వెళ్తాము మేము. ఇంటికి వెళ్ళి కూడా 19 రోజులు అయింది. ఇంకా మార్చి 1 వరకు మా దండయాత్ర ఇలాగే కొనసాగుతుంటుంది. మీకు ఇలాగే వీటి గురించి అనర్థాల గురించి చెప్పడానికి వస్తుందా. మీకు ఇంకో విషయం చెప్పాలి. మేము ఇలా చేసుకుంటా మీలాంటి వాళ్ళందరికీ అవేర్నెస్ కల్పించుకుంటా వస్తుంటే 8th class బాబు ఇలాగే ఒక నలుగురు అబ్బాయిలు గంజాయి తాగుతా ఉంటే ఒక 9th class అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు మాకు. పట్టుకున్నారు, 2 డేస్ బ్యాకే పట్టుకున్నారు. కానీ ఆ అబ్బాయి డీటెయిల్స్ కానీ ఏమీ అడగలేదు పోలీసులు. ఎవరు ఏమీ అడగరు. మనం భయపడతాం పోలీస్కి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనల్ని ఇబ్బంది పెడతారేమో అని అనుకుంటే ఏం లేదు. జస్ట్ 112కి కానీ 1972కి కానీ ఫోన్ చేసి, సార్ ఇలా ఉంది, ఇలా కొంచెం ఇక్కడ యాక్టివిటీస్ జరుగుతుంది పలానా ప్లేస్లో, పలానా రామచంద్రపురం అనో చీమలపాడనో ఎక్కడో సమ్ ప్లేస్లో జరుగుతుంది అని చెప్తే చాలు. మీ పేరు ఏం చెప్పలేదు. 8th class బాబు ఫోన్ చేశాడు సార్ మొన్న చెప్తే దాని గురించి.
అక్కడ వాళ్ళని పట్టుకున్నందుకు అక్కడ గంజాయి కూడా చాలా దొరికింది.
ఇంకోటి తను ఐడెంటిఫై చేసి చెప్పాడు, అది గుడ్ కదా. తనకి మీరు క్లాప్స్ కొడతారా ఇప్పుడు? అలాగే తనలాగే మనం కూడా బాధ్యత తీసుకొని మనం కూడా కాల్ చేసి చెప్తారు కదా, మీరందరూ చెప్తారా?
ఈ రోజు ఇలా ప్రోగ్రామ్ జరిగింది, ఇలా వచ్చారు, డ్రగ్స్ మీద అవేర్నెస్ కల్పించారని మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా చెప్పండి, ఓకేనా? సే నో టు డ్రగ్స్ అని చెప్పండి, okay?
No to say yes to say yes to.
Drugs life, life. అందరూ బాగా చదువుకోండి.